హాయ్ అండి అందరికీ. ఇవాళ మీకు కాకరకాయ చూపించబోతున్నాను. టేస్టీ టేస్టీ కాకరకాయ చూడండి. ఫస్ట్ కాకరకాయలు తీసుకొని కాకరకాయల మీద ఉన్న చెక్క అంతా తీసేయండి. తీసి కడిగి పక్కన పెట్టుకొని రౌండ్ రౌండ్ ముక్కలు కోసి ఇలా రౌండ్ రౌండ్ ముక్కలు కోయండి. ఒక గిన్నె తీసుకొని ఆ ముక్కలన్నీ వేసి ఉడకాలి కదా, చింతపండు, మజ్జిగ, ఒక స్పూన్ ఉప్పు వేసి బాగా ఉడకబెట్టండి. చేదు అనేది ఉండదు ఈ కారంలో. కాకరకాయ కారం చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటే. ఒక అరకప్పు పల్లీలు వేయండి, ఒక స్పూన్ కారం వేయండి, ఒక స్పూన్ ఉప్పు వేయండి, ఒక స్పూన్ జీలకర్ర వేయండి, గుప్పడి కరివేపాకు వేయండి. కరివేపాకు చాలా టేస్టీగా ఉంటుంది ఈ కాకరకాయ కారంలో. 10-15 రెబ్బలు చిన్నుల్లిపాయలు వేయండి. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కాకరకాయలు ఉడకబెట్టిన కాకరకాయలు వడగట్టేసి పొయ్యి మీద బాగా నూనె కాగుతున్న నూనెలో వేసి బాగా దోరగా వేగనివ్వండి. వేగిన కాకరకాయలు పక్కన పెట్టుకోండి. అంత నూనె అవసరం లేదు కాబట్టి నూనె తీసి పక్కన పెట్టి ఒక 2 గంటలు నూనె వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న కారపొడి వేసి బాగా తిప్పేసేయండి. ఈ కారం చాలా టేస్టీగా ఉంటుంది కాకరకాయకి. బాగా తిప్పండి. చూడండి, తిప్పిన తర్వాత ఎంత టేస్టీగా కాకరకాయ కారం వచ్చిందో. ఇలా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి.